హనుమకొండ జిల్లా ఐనవోలు మండల గ్రామ పంచాయతీ సర్పంచ్ బరిలో నిలిచిన స్వతంత్ర అభ్యర్థిగా చదువుకున్న గ్రామ సమస్యలు తెలిపిన తనను గెలిపించాలని పల్లికొండ శ్రీలత గ్రామ ప్రజలను, ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా పల్లికొండ శ్రీలత మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు సేవ చేయాలనే దృఢ సంకల్పంతో పోటీలో నిలిచారని తెలిపారు. మీ ఇంటి ఆడబిడ్డగా వస్తున్నానని, మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటానని, మీ సమస్యలే నా సమస్య, కుటుంబ సమస్యగా భావిస్తానని, ఐనవోలు గ్రామ అభివృద్ధి నా ప్రధాన లక్ష్యమని, అందుకే తన గుర్తు బ్యాట్పై అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పల్లికొండ శ్రీలత కోరారు. నాకు సహాయ సహకారాలు అందించిన మండల గ్రామ నాయకులకు, ప్రజలకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు.
M B A and L L B. So ఇప్పటివరకు ఎంతవరకు ఇప్పటివరకు అందరూ చదువుకున్న వాళ్ళు ఎంతవరకు నామినేషన్ వేశారో తెలియదు, కానీ ఇప్పుడు వరకు అయితే అందరూ హైయర్ ఎడ్యుకేషన్ ఉన్న వాళ్ళు నామినేషన్ వేస్తున్నారు. సో that అంటే ఏంటంటే ఎడ్యుకేషన్ చేసిన వాళ్ళకి బెటర్, గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఎక్కడైతే ఏంటంటే ఎక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయని ఐడెంటిఫై చేయడం అనేది ఈజీ అవుతుంది. ఎలా అంటే లైక్ ఇక్కడ టెన్ పర్సెంట్ ఇంట్రెస్ట్ అనేది ఉంది. నెక్స్ట్ గాంజా అనే ఎఫెక్ట్ ఉంది ఇక్కడ. నెక్స్ట్ ఇంకేంటంటే భూ కబ్జాలు అయితే చాలా ఉన్నాయి. అలాంటి కేసెస్ మీద ఊరు మొత్తం చాలా బా భయంకరంగా సఫర్ అవుతుంది. అండ్ ఇక్కడ వన్ మ్యాన్ షో ఉంది, ఒక్కతనే ఆధిపత్యం చెలాయిస్తున్నాడు. అది జరగకూడదు అనేది నేను అనుకుంటున్నాను. అండ్ నా ఫోకస్ ఏంటంటే మోర్ ఎడ్యుకేషన్ మీద. ఇక్కడ ఒక డిగ్రీ, ఒక plus twelve plus eleven twelve వరకు ఒక హాస్టల్ ఉంది. నేను డిగ్రీ అండ్ పీజీ కాలేజెస్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నాను. అవి వస్తే మనం ఎవ చాలా మంది మనం ఎక్కడికి బయటకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మన గ్రామంలో మనం చదువుకోవచ్చు. సో అదొకటి. నెక్స్ట్ ఇక్కడ కాలువ, మురికి కాలువలో ప్రాబ్లం ఎక్కువ ఉంది. అన్ని మ్యా హోల్స్ చేసేసి వదిలేశారు. దానివల్ల మస్కిటోస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. మళ్ళీ నాలా కలెక్షన్ ఏంటంటే చెరువులోకి వదిలేశారు. సో చెరువు నీళ్ళు కూడా పాడైపోతున్నాయి. అండ్ మా పక్కనే ఒక ప్లేస్ ఉంది, ఆ ప్లేస్కి అసలు రోడ్ లేదు. ఇప్పటికి ఒక థర్టీ ఇయర్స్ నుంచి మేము చూస్తున్నాము ఈ రోడ్స్ కరెక్ట్గా ఐడెంటిఫై చేయట్లేరు. ఐడెంటిఫై చేసి అలాంటి ప్లేసెస్కి రోడ్స్ వేయాలని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏంటంటే స్పోర్ట్స్ లేదు ఇక్కడ. స్పోర్ట్స్ అనేది అసలు ఇప్పటివరకు ఎవరు కాన్సన్ట్రేట్ చేయలేదు. ఒక స్టేడియం ఉంటే అది బెటర్ స్పోర్ట్స్కి మనము ఈ విలేజెస్ నుండి ఎంకరేజ్ చేయొచ్చు అని అనుకుంటున్నాను. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటంటే ఎడ్యుకేషన్ పర్సంటేజ్. ఇప్పుడు కేరళ అయితే మనకి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఎడ్యుకేషన్ ఉంది, మన దగ్గర ఎడ్యుకేషన్ డ్రాప్ అవుట్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఆ ఎడ్యుకేషన్ పర్సంటేజ్ కూడా ఇంక్రీజ్ చేయాలని నేను అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి ఎవరు ఎక్కువ మాట్లాడరు. అది very one one of the very crucial point అండి. సో నేను సస్టైనబుల్ డెవలప్మెంట్ గురించి ఎక్కువ ఎక్కువ ఫోకస్ చేయాలనుకుంటున్నాను. సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏం లేదు, ఉన్న వనరులన్నింటినీ యాజ్ it ఈస్గా మన నెక్స్ట్ జనరేషన్కి అందించడమే. అవేమి స్పాయిల్ అవ్వకూడదు. భూమి సారం తగ్గిపోవడము, వాటర్ అనేది క్వాలిటీ తగ్గిపోవడము, ఎయిర్ పొల్యూషన్ అవ్వడము, ఇలాంటివి జరగకుండా చూసుకుంటే మన నెక్స్ట్ జనరేషన్ మనకి ఆ, మనము బెటర్ ఫ్యూచర్ని ఇవ్వగలిగిన వాళ్ళం అవుతాము. అదైతే చాలా మంది మాట్లాడతారు, సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఇప్పుడిప్పుడే స్కూల్స్లో కొంతమందికి చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది, కానీ ఇక్కడ ఉన్న నామినేటెడ్ వాళ్ళని వెళ్ళి మీరు సస్టైనబుల్ డెవలప్మెంట్ అంటే ఏం చెప్పలేరని నేను అనుకుంటున్నాను. ఇంకోటి digitalization of the village. Villages digitalization చేయడం ఏంటంటే we have to be in the village environment, but we should be very advanced in technology. That is called digitalization of the village అనమాట. సో ఇదొక వెరీ ముఖ్యమైన పాయింట్ అని నేను అనుకుంటున్నాను.
మీ గుర్తు
ఈ ఫోకస్ వీటి మీదనే నేను ఎక్కువ ఫోకస్ చేయాలనుకుంటున్నాను.
మీ గుర్తు పైన ఓటు వేయాలి.
నా గుర్తు ఏంటంటే బ్యాట్ గుర్తు అండి. సో నా గుర్తుకి ఓటేసి నన్ను ఆ, భారీ మెజారిటీతో గెలిపించాలని నేను కోరుకుంటున్నాను. ఆ, నన్ను గెలిపిస్తే నేను ఆదర్శ మండలంగా ఈ గ్రామాన్ని తీర్చిదిద్దుతానని కోరుకుంటున్నాను.